Hello friends, welcome back to our channel. మనలో చాలా మందికి చిన్నప్పుడు నాణాలు సేకరించిన అలవాటు ఉంటుంది. ఇప్పుడు వాటిని లక్షల్లో అమ్మేందుకు ఈజీ మార్గాలున్నాయి. అవేంటో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాయిన్లు పాతవయ్యే కొద్దీ వాటికి గుర్తింపు విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే అన్ని కాయిన్లకు అలాంటి గుర్తింపు రాదు. సపోజ్ ఏదైనా పాత నాణంపై అరుదైన అమ్మవారి బొమ్మ లేదంటే ఎక్కడ ఏ కాయిన్ పైన కనిపించని బొమ్మ ఉంటే అలాంటి కాయిన్కి తిరుగులేని గుర్తింపు విలువ ఉంటాయి. చాలా మందికి అలాంటి కాయిన్లు ఎక్కడున్నాయో, ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు. కొంతమంది అలాంటి వాటిని కలిగి ఉంటారు. కానీ వాటిని ఎలా అమ్ముకోవాలో తెలియక తమ దగ్గరే ఉంచుకుంటూ ఉంటారు. ఇలా దశాబ్దాలు గడిచినా వాటిని అమ్ముకోలేరు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విధానంలో మాత్రం వాటిని అమ్ముకునేందుకు వీలుంటుంది. జనరల్గా పాత కాయిన్లు అమ్మడానికి ఓఎల్ఎక్స్, కాయిన్ బజార్ లాంటి సైట్లు ఉన్నాయి. వాటితో ఉన్న సమస్య ఏంటంటే మనం అమ్మదలిచిన కాయిన్లను ఆ సైట్లలో ఫోటోలు తీసి పెట్టాల్సి ఉంటుంది. మరి వాటిని కొనేదెవరు, ఎప్పటికీ కొంటారు, అసలు కొంటారా లేదా అనే ప్రశ్న వస్తుంది. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నా కొంతమంది నాణాలు అలాగే ఉంటాయి తప్ప ఎవరూ కొనరు. అందువల్ల నిరాశే తప్ప ప్రయోజనం తక్కువ. అలా కాకుండా మనం ఇలా అమ్మాలి అనుకోగానే అలా కొనేవాళ్ళుంటే అది ఎంతో బాగా కలిసి వస్తుంది. అలాంటి వారు కొందరున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. శుభం ఎంటర్ప్రైజెస్ ఈ సంస్థ మహారాష్ట్ర సోలాపూర్లోని హోద్గిలో ఉంది. దీని contact number zero seven nine four seven two six five eight double zero. Bharat coins of India ఈ సంస్థ పశ్చిమ బెంగాల్లోని మిడ్నాపూర్లో ఉంది. ఈ సంస్థ contact number zero seven nine four seven two six two one eight two. Vedanta traders ఇది ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో ఉంది. ఈ సంస్థ contact number zero seven nine four seven two eight seven eight seven two. Datta coin buyer ఈ సంస్థ పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. ఈ సంస్థ contact number zero seven nine four seven double two seven one nine three. Shri Karpagambal jewellery ఈ సంస్థ తమిళనాడులోని చెన్నైలో ఉంది. ఈ సంస్థ contact number nine one double four two four six four one nine zero one. ఇలా దేశవ్యాప్తంగా పాత కాయిన్లను కరెన్సీలు కొనే సంస్థలు పదహారు ఉన్నాయి. ఈ సంస్థలు ఎలాంటి పాత కాయిన్లనైనా కొనేందుకు సిద్ధంగా ఉంటాయి. నాణెంని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకొని ధరను నిర్ణయిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.